హాయ్ అండి, welcome to Homestyle. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
హాయ్ అండి, welcome to Homestyle. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇప్పుడైతే మార్నింగ్ పూజ అయితే అయిపోయిందండి. పూజ చేసుకుంటూ చేసుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అనుకుంటూ ఇప్పుడు ఈ వ్లాగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ మార్నింగే మాకు వర్షం స్టార్ట్ అయిపోయిందండి. అన్ని ఊర్లలో తుఫాను అంటున్నారు కదా, ఆల్మోస్ట్ కోస్తా ఆంధ్ర దగ్గర నుంచి తమిళనాడు, చెన్నై కూడా అతలాకుతలం అయిపోయిందని అంటున్నారు కదా. ఈ రోజు అయితే మాకు పడిందండి, బాగా పడింది. ఇదిగోండి, మార్నింగ్ మార్నింగే గాలి వాన అయితే మాకు ఇలా ఉంది. ఇదేదో రెయినీ సీజన్ లాగా అనిపిస్తుందండి, ఎందుకంటే మాకైతే ఇప్పుడంతా వింటర్ సీజను, ఇప్పుడైతే వానలు పడవు. ఆల్రెడీ కోతలు కూడా స్టార్ట్ అయిపోయి కొన్ని కోతలు అవ్వకుండా కూడా పంటలు అయ్యి ఉన్నాయి కదా, దాని గురించే తప్పండి. లేకపోతే రెయినీ సీజన్ అంటే బాగా ఎంజాయ్ చేసే ఇది అనిపిస్తూ ఉంటుంది. కాకపోతే ఈ టైంలో ఇది అకాల వర్షం అని చెప్పాలండి మా ఊర్లో మాత్రం, మా సైడ్ మాత్రం. ఎందుకంటే ఎప్పుడు రెయినీ సీజన్ అంటే చెన్నైలో ఈ టైం ఉంటుంది, కానీ మాకైతే ఆగస్టు అక్టోబర్తో ఎండ్ అయిపోతుందండి. ఈసారి మాత్రం ఇది నవంబర్ వరకు, డిసెంబర్ వరకు ఎప్పుడూ ఇలా పడలేదండి. నవంబర్లో డిసెంబర్లో ఇలా పడడం మాకు తెలియదు అసలు. మాకు రైనీ సీజన్ అంటే అక్టోబర్ దశమితో లాస్ట్ అయిపోతుందండి. అప్పటితో మాకు మా వానలన్నీ తగ్గిపోయి మళ్ళీ మాకు వింటర్ సీజన్ అయితే స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఇంత గాలి వాన ఈ తుఫానికి మాత్రం ఇక్కడ కూడా ఎఫెక్ట్ అయిందనే అనిపించిందండి. ఎందుకంటే విలేజెస్లో, చుట్టుపక్కల విలేజెస్లో ఇప్పుడే కోతలు అవుతూ ఉంటాయి. జస్ట్ పండక్కి చేతికి వస్తూ ఉంటుంది పంట అంటారు. మనకు పండగ జరుపుకుంటాం కదా పొంగల్కి, అప్పుడు చేతికి వచ్చే పంట ఇప్పుడైతే కొంచెం అన్ని పొలాల దగ్గరే ఉంటూ ఉంటాయి. అందుకనే కొంచెం డిస్టర్బ్ అయిందనే చెప్పాలండి ఈ క్లైమేట్. కాకపోతే మామూలుగా ఎంజాయ్ మాత్రం బాగానే చేస్తున్నాము. వ్యవసాయదారుల కోసమేనండి, ఈ చుట్టుపక్కల గ్రామాల కోసమే అనుకోవడం తప్ప మా వర్షాలు అసలు వర్షాలు పడే టైంలో అయితే మాకు ఎక్కువ పడలేదండి ఈసారి అనే చెప్పాలి. ఇప్పుడు ఇలా వాననైతే ఇలా చూసుకుని బట్టలు అయ్యి ఉండిపోయండి బయటే చూసుకుని అయితే ఇప్పుడు వంట చేయడానికి వచ్చేసానండి. ఇప్పుడు వంట అంటే 2-3 రకాలు ఒకేసారి ఎలా చేస్తాను అన్నది ఇప్పుడు మా వ్లాగ్లో షేర్ చేస్తాను. మధ్యాహ్నం వ్లాగ్ అయితే మాకు ఎలా జరిగిందో ఇప్పుడు చూపిస్తున్నాను. పాలపూరి ప్లస్ షోలాపూరి అండి, ప్లస్ కర్రీ, శనగల కర్రీ. ఇంట్లో శనగలు ఉండిపోయి రైనీ సీజన్ మూలాన బయటికి కూడా ఎక్కడికి వెళ్ళలేదండి. ఇంట్లో ఉన్న దాంతోనే ఇప్పుడు చేసేద్దామని చెప్పి పాలపూరి అంటే నిలవ పాలపూరి ఎలా చేసుకుంటాము, విజయనగరం స్టైల్లో పాలపూరి ఎలా చేస్తాము అన్నది ఇప్పుడు షేర్ చేస్తానండి. మామూలుగా పూరి అనుకుంటున్నప్పుడు రెండు ఏంటంటే షోలాపూరి పాలపూరి అనుకుంటున్నారా? లేదు, నిలవ పాలపూరి ఇది ఎప్పుడైనా మనం నిలవ పెట్టుకోవడానికి చేసుకోవచ్చు. ఆల్రెడీ షోలాపూరి మనం మైదా పిండితో చేసుకుంటూ ఉంటాం కదా, ఈ పాలపూరి కూడా మేము నిలవ పెట్టుకున్నది కూడా మైదా పిండితోనే చేసుకుంటాము. సరే, రెండు ఒకేసారి వేగించేస్తే నిలవ పాలపూరి అయిపోతుంది, ఈరోజు మధ్యాహ్నం టిఫిన్ షోలాపూరి అయిపోతుంది. శనగలు ఇంట్లో ఉండిపోయండి, శనగలు అయితే మళ్ళీ పురుగు పట్టేస్తుంది, అందుకని దాన్ని ఏదో ఒకటి చేసేద్దామని చెప్పి ఇప్పుడు షోలాపూరికి అయితే ఇప్పుడు ప్రిపేర్ చేసుకుని ఇలా మీకు షేర్ చేద్దామని ఇప్పుడు ఇదే వచ్చేసానండి.
ఈ లాగ్లో ఎలా చేస్తున్నాను, కర్రీ ఎలా చేస్తున్నాను, ఆ కరెంట్ ఒకటి పోతూ వస్తూ ఉంది, రైనీ సీజన్ కదా, బయట ఒకటి రైనీ సీజను, కరెంట్ ఒకటి వస్తూ పోతూ ఉంటే దానికి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇప్పుడు మన రెసిపీలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు మైదా పిండి అయితే తీసుకున్నాను. దీన్ని అయితే మనం ప్యాకెట్ పిండి ఇలా వాడేసుకోవచ్చు. ఇదైతే మనకి ప్యాకెట్ సగమే నేను కట్ చేశానండి, హాఫే కట్ చేశాను. మనం ప్లాస్టిక్ రీసైక్లింగ్కి ఉపయోగపడుతుందని ఇంతకుముందే అనుకున్నాం కదా, అది ఎంత ఉంటే అంత పిండి ఇలాగ వేసేసి కొంచెం ఉప్పే వేసుకుంటున్నానండి. నేను పాలపూరి కూడా చేద్దాం అనుకుంటున్నాను కదా, ముందు దానికోసమే ఇలా కలిపేసుకుని షోలాపూరికి కూడా ఇది ఎలా యూస్ చేసుకోవచ్చు అన్నది కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను. మామూలుగా చిన్న ఉప్పు వేసుకుని ఎంత స్వీట్ పూరి మనం చేసుకున్నా సరే లైట్గా మనం సాల్ట్ అది వేసుకుని కొంచెం ఇలా బాగా మిక్స్ చేసుకుని మామూలు పూరి పిండి ఎలా కలుపుకుంటామో నేను అలాగే కలిపేసుకున్నానండి. ఇప్పుడు ఈ రైనీ సీజన్లో మనకి స్నాక్ తినాలనిపిస్తుంది, ఏదైనా హాట్గా తినాలనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు కూడా ఇది రెండిటికి ఎలా పనికొస్తుంది అన్నది ఇప్పుడు మేము ఎలా చేసుకున్నాం అన్నది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి పూరి ఇలా మనం పూరి పిండిలాగా కలిపేసుకోవాలి. ఈ రైనీ సీజన్ కాదు కానండి, నాకు వింటర్ చేంజ్, అదే క్లైమేట్ చేంజ్ అనిపిస్తుంది. గొంతు కూడా పట్టేస్తుంది బాగా. వాయిస్ ఓవర్లో ఏదైనా చిన్న గొంతు ఇదిగా ఉన్నా కూడా కొంచెం స్కిప్ చేయండి. ఇదిగోండి ఇప్పుడు మొత్తం ఇలాగ పెట్టేసుకున్నాను కదా, మొత్తం ఇలా పెట్టేసుకుని మనం పొయ్యి అయితే వెలిగించేసుకుని ముందు దీని కర్రీ కోసం నేను అన్నీ సర్దుకున్నానండి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ ఇలా తీసుకున్నాను. ఇవి తీసుకుని పెట్టేసుకుని నేను శనగలు చెప్పాను కదా, నిన్న నానేసుకున్నానండి. నిన్న రాత్రి నానేసుకున్నాను. ఇది కొమ్ము శనగలు, మనకి పెద్ద శనగలు ఉంటాయి కదా, ఇవి పెద్దగా ఉంటాయి. ఈ కర్రీ చేయడానికి ఈ శనగలే బాగుంటాయండి. దీన్ని ఫుల్గా వాష్ చేసుకుని కుక్కర్లో ముందైతే ఉడకపెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మనం గ్రేవీ తయారు చేసే లోపల ఉడికిపోతే మనం ఈజీగా గ్రేవీలో మిక్స్ చేసేసుకోవచ్చు. అందుకని అయితే ముందైతే నేను ఉడకపెట్టేసుకుంటున్నాను. ఒక 3-4 విజిల్స్ అయితే ఉడకపెట్టేసుకోవాలి మనం. కొంచెం వాటర్ వేసుకుని మూత పెట్టేసుకుని కుక్కర్ అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం ఉడకపెట్టేసుకుని మనం ఈలోగా మనం కర్రీకి కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలి. దానికి కూడా నేను మూకుడు పెట్టేసుకుంటున్నాను. కుక్కర్ పొయ్యి అయితే వెలిగించేసుకుని ఇది ఉడకపెట్టుకోవడానికి ఫస్ట్ అయితే పెట్టేసుకుంటున్నాను. నేను అన్నాను కదా కర్రీ గ్రేవీ కోసం, గ్రేవీ మామూలుగా అయితే నేను ఇంతకుముందు మీకు షోలాపూరి షేర్ చేసినప్పుడు అది కొంచెం మనం రుబ్బుకోవాలి అని చెప్పాను. కాకపోతే ఇప్పుడు రుబ్బుకునే ప్రాసెస్ పెట్టుకుంటే కరెంట్ అస్తమానం పోతుంది వస్తుంది కదండి, అందుకు మిక్సీలో అయితే నేను నమ్ముకోదలుచుకోలేదు. మామూలుగా ఉల్లిపాయలు టమాటాలు ఆల్రెడీ అందులో వేసుకుని గ్రేవీ అంటే మామూలుగానే తాలింపు వేసుకుని ఎలా చేసుకోవచ్చు అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఆ మసాలాలు అయ్యి ముందు నేనైతే కొంచెం సర్దేసుకున్నాను. ముందైతే మనం ఆయిల్ వేసుకోవాలి కదండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక మనం మసాలాలు ఏమేమి వేసుకుని డైరెక్ట్గా మనం ఇలాగే వేసేసుకోవచ్చు. మామూలుగా మసాలా వేగించుకుని రుబ్బడం కూడా నేను ఒక ప్రాసెస్ ఇంతకుముందు షేర్ చేశాను షోలాపూరి అంటే, కానీ ఇది అది కాదు. కరెంట్ లేనప్పుడు మనం ఇంట్లో ఉన్న వస్తువులతో అంటే మా గ్రైండర్తో పని లేకుండా తాలింపులో ఎలా వేసుకోవాలన్నది ఇప్పుడు చూపిస్తున్నాను. సోంపు నేను కొంచెం ఇది మసాలా సామాన్లు అయితే ఇప్పుడు వేసుకుంటున్నానండి. సోంపు నేను ఒక పువ్వు వేసుకున్నాను, 2 పువ్వులు ఇలాగ బిర్యానీ ఆకైతే వేసుకున్నానండి. ఇప్పుడు ఏలపళ్ళు, లవంగాలు, చెక్క వేసుకున్నాను, దాల్చిన చెక్క ఒక చెక్క. మామూలుగా ఇది వేసుకుని మనం బాగా వేపేసుకుంటాం కదా, ఇలా ఏగించుకుంటూనే ఏ పొళ్ళు దంచుకోకుండా మన ఇంట్లో ఉన్న రెడీమేడ్ పొళ్ళు, మళ్ళీ మామూలుగా అయితే నేను ఇంతకుముందు షేర్ చేసినప్పుడు చోలాపూరి ఇవన్నీ ఏగించాక, ఉల్లిపాయలు ఏగించాక, టమాటాలు మగ్గించాక ఇంకో ప్రాసెస్ చెప్పాను. అది గ్రైండర్ జార్తో పని. ఇది గ్రైండర్ జార్తో ఇంకా మాకు పనే లేదండి. ఎందుకంటే రైనీ సీజన్లో ఇప్పుడు ఉన్న ఈ సైక్లోన్కి కరెంటు వస్తూ పోతూ ఉంది కదా, అలాంటప్పుడు డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టేసుకుని తాలింపు ఎలా వేసుకుని జస్ట్ సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను. పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువే వేసుకున్నానండి, ఎందుకంటే కొంచెం కారం కావాలని. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా నేను వేసేసుకున్నాను. నేను పెద్ద ముక్కలే కోసుకున్నానండి. నేను చెప్తున్నాను చిన్న ముక్కలు కోసుకుందామని అనుకుంటూ రుబ్బేసుకుందాం అనుకుంటూ పెద్ద ముక్కలే కోసేసుకున్నాను. కాకపోతే పెద్ద ముక్కలు కోసుకున్నా సరే రుచిగానే ఉంటుంది. దీనికి చిన్న ముక్కలే కొయ్యాలి అనే ఇదేమీ లేదు. రుబ్బుకుందాం అనుకుంటే కరెంట్ ఒకటి నమ్మకం లేదు కదా, అందుకని అయితే ఉప్పు అది వేసుకుని ఇలాగే మగ్గించుకుని చేసేసుకుందామని అనుకుంటున్నాను. అందుకనే ఇప్పుడు మీకు అది చూపిస్తున్నాను. ఇప్పుడు ఆల్మోస్ట్ అన్ని ఊర్లలో కరెంటు పోతూ వస్తూ ఉంది కదా, ఇలా సింపుల్గా కొమ్ము శనగలు ఉంటే కూడా చేసుకోవచ్చు, అందుకు చెప్పి చూపిస్తున్నాను. ఇదిగోండి పసుపు అయితే వేసుకున్నాను. ఉప్పు, పసుపు, మనం పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, ఇలా లైట్గా మసాలా సామాన్లు అన్నీ వేసుకుని ఒకసారి మనం కలిపేసుకుని మగ్గించేసుకోవాలి బాగా. ఇదిగోండి ఈలోగా అల్లం వెల్లుల్లి కూడా దంచేసుకుంటున్నాను పేస్ట్ చేసుకుని దీంట్లో మిక్స్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇది ఒకసారి మగ్గిపోయాక మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మనం యాడ్ చేసేసుకోవడమే. ఉల్లిపాయలు వేగే లోపల మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా నేను దంచేసుకున్నాను. నేను చెప్తున్నాను కదా గ్రైండర్ లేకుండా మనం చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుందని. ఆ దమ్మందస్తా ఉంటే దాంట్లో దంచేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి విజిల్ కూడా నాకు అది వచ్చిందండి. ఈలోగా శనగలు కూడా ఉడికిపోయి ఒక 2-3 విజిల్స్ వస్తే మనం అది ఆపేసుకుని మనం ఈ లోపల ఇది గ్రేవీ ప్రిపేర్ చేసేసుకుంటే కలిపేసుకోవడం. ఇదిగోండి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ నేను దంచుకున్నది అయితే ఇప్పుడు యాడ్ చేసేస్తున్నాను. పిల్లలకి ఇష్టంగా షోలాపూరి అంటే ఈ కర్రీతో చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మనకు పూరీలో నార్మల్గా రెగ్యులర్గా మసాలా కర్రీ అది ఆల్రెడీ చేసుకుంటూ ఉంటాం. కాకపోతే డిఫరెంట్గా షోలాపూరి స్టైల్లో ఇది మనం చేసి పెడితే, పూరి అంటే మనకి 2 రోజులు అంటే 2 కర్రీస్తో డిఫరెంట్గా మనం సర్వ్ చేసుకుంటే మనకి 2 రెసిపీస్ అయిపోతుందని అనిపిస్తూ ఉంటుందండి. ఇది చాలా బాగుంటూ ఉంటుంది. రేర్గా మనం చేసుకుంటూ ఉంటాం. మామూలుగా బంగాళదుంప ఉల్లిపాయ కర్రీ చేసేసుకుంటాం కదా, శనగలు ఉంటే ఇలా కూడా చేసుకోవచ్చు అని చెప్పి చూపిస్తున్నాను. ఇప్పుడు కొంచెం టమాటాలు అయితే ఇప్పుడు వేసేసుకుంటున్నాను. కొంచెం టమాటాలు మగ్గనివ్వాలి. ఇదిగోండి మీతో కబుర్లు ఆడుతూ నేను కారం అయితే మర్చిపోయాను. కారం వేసుకుని టమాటాలు కూడా వేసుకోవచ్చు, కాకపోతే టమాటాలు వేసుకుని మగ్గాక కూడా కారం వేసుకోవచ్చు.
ఇప్పుడు కొంచెం టమాటా అయితే మనం మగ్గనివ్వాలి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కదా, మనం టమాటా మగ్గాక కారం తక్కువ ఎక్కువ చూసి కలుపుకోవచ్చండి తర్వాతైనా. ముందైతే మనం టమాటాలు మగ్గనిచ్చేయాలి. టమాటాలు ఆల్మోస్ట్ అందరికీ తెలుసు కదా, తొందరగానే మగ్గిపోతాయి. మనం వేసిన ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, మసాలా, టమాటా, ఉల్లిపాయలకి బాగా పట్టనిచ్చి మనం ఒక్కసారి మగ్గనిచ్చుకున్నాక అప్పుడు మనం మిగతా మిక్స్ చేసుకోవాలి. ఏమేమి ఎలా చేసి మిక్స్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఒక్కసారి అయితే నేను మూత పెట్టేసుకుంటున్నాను టమాటాలు మగ్గడానికి. కొంచెం కరివేపాకు అయితే తీసుకున్నాను. కొంచెం టమాటాలు మగ్గుతున్నప్పుడే కొంచెం వేసుకుంటే కరివేపాకు ఫ్లేవర్ కూడా మొత్తం పూర్తిగా యాడ్ అవుతుంది. నేనైతే ఎక్కువే వేస్తున్నానండి. కరివేపాకు ఆల్మోస్ట్ ఉన్నంతలో ఎక్కువ వేయడానికి ప్రయత్నిస్తే మనకు తెలుసు కదా, ఐరన్ డెఫిషియన్సీ అయినా సరే మనకి జుట్టుకు కూడా మంచిది అనుకుంటాం. ఇలాగా కర్రీస్తోనే మనం దాన్ని కన్స్యూమ్ చేయడానికి ప్రయత్నిస్తే వేరేగా మనం కషాయం అది చేయక్కర్లేదని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే కరివేపాకు వేయాల్సిన చోట వేస్తూ ఉంటే ఇలాగ ఎక్కువే మనకి కావలసినంత అందుతుంది మన దీనికి అని అనిపిస్తూ ఉంటుంది మన హెయిర్ గ్రోత్కి. ఇగోండి ఇప్పుడు కొంచెం మనం ఇలా మగ్గిపోయాక కారం అది కూడా ఇప్పుడు వేసేసుకుని అప్పుడు మిగతా శనగలు అవి ఉన్నాయి కదా, ఉడికిన శనగలు, అవి మనం కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను కారం కూడా ఎక్కువ తక్కువ చూసుకుని మనం కలిపేసుకున్నాను. కారం ఒక్కసారి ఏగనిచ్చేసాక మనం మిగతా శనగలు అయితే యాడ్ చేసేస్తున్నాను. ఆల్రెడీ నేను ఉడికిపోయిన శనగలు ఇందులో నీళ్లతో సహా ఇలా వేసేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇలా మొత్తం మనం కలిపేసుకొని మనం శనగలంతా మొత్తం వేసేసుకొని ఉప్పు కారం తగినంత చూసుకుని ఈ టైంలో కూడా మనం కలుపుకోవచ్చు. ఏమైనా కారం సరిపోయినా సరే, ఉప్పు సరిపోయినా సరే ఇలాంటి టైంలో చూసుకుని ఒక్కసారి మూత పెట్టుకుని మనం ఉడికించేసుకుంటే ఫైనల్గా మనకి షోలా పూరికి షోలా పూరి కర్రీ అయితే చోలే అయితే రెడీ అయిపోతుంది. చోలే బటర్ మసాలా కూడా చోలే మసాలా కూడా వేసుకోవచ్చండి. కాకపోతే నేనైతే గరం మసాలా వేస్తున్నాను. ఇంట్లో అయితే నాకు ఈ గరం మసాలా అవైలబుల్గా ఉందని చెప్పి ఇప్పుడు ఇదైతే వేసేస్తున్నాను. చెప్పాను కదండి, వర్షాకాలంలో బయటికి వెళ్లకుండా ఇంట్లో ఉన్న దాంతోనే మనం అడ్జస్ట్ అయ్యి ఎలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి అన్నది మేం చేసుకున్నది ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నానండి. ఇందులో షోలే మసాలా వేసుకుంటుంటారు, అది ఏ కంపెనీ అయినా మనం వాడుకోవచ్చండి, అది బాగానే ఉంటుంది. ఇలాంటప్పుడు కూడా మనం ఈ మసాలా వేసుకుంటే గరం మసాలా కూడా మనకి దీనికి యాప్ట్గా ఉంటుంది అనిపిస్తుంది. నాకు కొంచెం కారం తగ్గినట్టు అనిపించి ఇప్పుడు యాడ్ చేసుకున్నాను. ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకున్నానండి. మనం కొంచెం మరిగేటప్పుడే కొత్తిమీర వేసుకుంటే ఆ స్మెల్ మొత్తం కర్రీ అంతా మనకి పడుతుందని అనిపిస్తూ ఉంటుంది. లాస్ట్లో కూడా వేసుకుంటూ ఉంటారు, కాకపోతే నేను కొంచెం మరుగుతున్నప్పుడే ఇలాగ వేసేస్తాను. అప్పుడైతే మనకి మొత్తం కర్రీ అంతటికి మనకి పడుతుందని అనుకుంటాను. కొంచెం మూత అయితే పెట్టేసుకుని దీన్ని అయితే పొయ్యి అయితే షిఫ్ట్ చేసేస్తున్నానండి. ఇంకా షిఫ్ట్ చేసుకుని నేను నూనె అయితే పెట్టేసుకుందాం అనుకుంటున్నాను. పాలపూరీలు అని చెప్పాను, అండ్ షోలే పూరి కూడా చెప్పాను కదా, షోలే మసాలాకి పూరి కూడా చేసుకుందామని రెండు పూరీలు ఎలా చేసేసుకుంటున్నాను అనేది ఇప్పుడు మీకు షేర్ చేస్తాను.
ఇప్పుడైతే నేను నూనె పెట్టేసుకున్నాను కదండి, ఇప్పుడు పూరీలు అయితే చేసేసుకుందాం పదండి.
ఒకేసారి ఎలా చేసేసుకుంటాను. ఇప్పుడు మీ ఇంట్లో ఏం టిఫిన్ అన్నది కూడా కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఎందుకంటే మీ ఊర్లో ఎలా వర్షం పడుతున్నదా అన్నది కూడా నాకు షేర్ చేసి చెప్పండి.
ఇదిగోండి ఇప్పుడు పూరీలకైతే అన్నీ సర్దేసుకున్నాను. ముందైతే పాలపూరి అన్నాను కదా, దానికే మీకు చూపిస్తాను. మామూలుగా పాలపూరి అంటే మేము రౌండ్గా అయితే చేసుకోమండి. రౌండ్గా చేసుకుంటూ కూడా నేను దాన్ని ఎలా మడత పెట్టుకుని మేము ఎలా నిలవ పూరి అన్నాను కదా, ఒక 10 రోజులైనా సరే 15 రోజులైనా సరే ఈజీగా మనకి నిలవ ఉంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పూరి తయారు చేసుకోవచ్చండి. ఇది నిలవ ఉండే పూరి అయితే పాలపూరి ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. గబుక్మని పిల్లలు స్వీట్ అడుగుతూ ఉంటారు. మనం పూరీల అదే పూరీలు పెట్టుకుంటే మనం జస్ట్ స్వీట్ తయారు చేసి ఇచ్చేయడానికి వీలుగా నేను ఇప్పుడు చూపిస్తున్నాను. ఇది మనకి పూరీల్లా చేసుకుంటూ మైదా పిండితోనే దీన్ని చేసుకుంటున్నాను. మనం మామూలుగా అయితే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి, కాకపోతే నేను మైదాయే యూజ్ చేస్తున్నాను. ఇలా మామూలుగా మనం పూరీలు చేసుకుంటాం కదా, రౌండ్గానే చేసేసుకుంటాము. కాకపోతే దీన్ని మధ్యకి మడత పెట్టి మనం పల్చగా చేసుకోవాలి. దీన్ని బాగా పల్చగా చేసుకోవాలి. ఇదేం పొంగని అవసరం లేదండి, పొంగకూడదు కూడాను. మామూలుగా దీనికి షేపులు కూడా ఇంచుమించు రౌండే రావాలని ఏం లేదు. ఇలా మడత పెట్టేసుకుని హాఫ్ రౌండ్ అయితే మనం చేసేసుకొని ఇది ఇలా రెడీ చేసేసుకోవాలి. అన్నీ కూడా ఇలాగే రెడీ చేసేసుకోవాలి. ఇది నేను చెప్తున్నది పాలపూరికి. మీరు కన్ఫ్యూజ్ అవుతారేమో, మళ్ళీ షోలే పూరి ఏంటి ఇలా చేస్తున్నారు అని అనుకుంటారు కదా, అలా కాదు, ఇది పాలపూరికి నేను చూపిస్తున్నాను. అంటే స్వీట్ రెసిపీ అయితే ఇప్పుడు చూపిస్తున్నాను. మామూలుగా షోలే పూరి అంటే మీరు ఎలా పూరీలు దలసరిగా కొంచెం చుట్టూరు పలచగా చేసుకుంటారు కదా, అలాగే చేసుకోవాలి. ఇప్పుడు నేను పాలపూరికి ఇది చేస్తున్నాను. కాకపోతే ఇవాళ టిఫిన్ కూడా రెండు నాకు పని అయిపోతుందని చెప్పి రెండు ఒకేసారి చేసింది ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను ఈ లాగ్లో. ఇదిగోండి, ఇది నేను మామూలుగా అన్ని మిగతాయి కూడా అలాగే సేమ్గా చేసేసుకుంటున్నాను. హాఫ్గా మనం మడత పెట్టుకుని, ఇదేం చెప్తున్నాను కదా, పొంగాల్సిన అవసరము లేదు, మనకి పూరీలా కరెక్ట్గా రావాల్సిన అవసరం లేదు, పలచగానే ఉండాలి. హాఫ్గా ఇలా మడత పెట్టుకుని మిగతాయి కూడా ఇలా వరుసగా చేసేసుకుని ఇంకా నేను నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఇప్పుడు చూపించేస్తాను, పదండి. ఇదిగోండి, మనం అన్నీ ఇలాగే ఈక్వల్గా చేసేసుకోవాలి మిగతాయి కూడాను. తర్వాత ఈలోగా కర్రీ అయితే కూడా నాకు మరిగిపోతుంది, దాన్ని ఒకసారి ఇలా కలిపేసుకొని మళ్ళీ వద్దామని ఇలా కర్రీ దగ్గరికి అయితే ఇప్పుడు వచ్చేసాను. గుమగుమలు ఆడిపోతుందండి కర్రీ మాత్రం. ఆ స్మెల్, అది మసాలా స్మెల్ మనకి చాలా బాగుందని అనిపించింది. ఇప్పుడు ఇంకా పూరీలు కూడా వరుసగా, ఇంకా చోలే పూరీలు కూడా వరుసగా చేసేద్దామని అది కూడా ఇలా వచ్చేసి ఇలా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. పాల పూరీలు ఒకవైపు, చోలే పూరీ కూడా ఇంచుమించు మైదాయే కలుపుతారు కదా, దానికి కూడా అంటే పాలు పెరుగులు వేసి కలుపుతారు. నేను అలా కాకుండా ఇవాళ పాల పూరి పెట్టుకున్నాను కదండి, నేను మామూలుగా పూరియే చేసేసుకుని దీనికి తినేద్దామని ఇప్పుడు అదే దీనికి ఇలా టేస్ట్ బాగానే ఉంటుందని చెప్పి ఇంకా నేను పెద్ద ప్రాసెస్లోకి అయితే వెళ్ళదలుచుకోలేదు. ఇప్పుడు నాకు పాలపూరీలు ఆల్మోస్ట్ అన్నీ ఇలా నేను ఆఫ్గా మడత పెట్టుకుని ఇలా నేను సిద్ధం చేసేసుకున్నాను. నూనె అయితే మరిగిపోయింది.
ఏంటంటే నూనె అలా ఉందని అనుకోకండి, ఒక్కసారి అసలు ఆ వాడిన నూనె పర్వాలేదని చెప్పి ఇలా వేసేస్తున్నాను. ఒకసారికే మనం మార్చాం కదండి, ఏదో ఒక 2 సార్లైనా వాడతాం కదా, అందుకు ఆ పూరీల నూనె అలాగే ఉంది. అందుకని అందులోనే పాలపూరి నూనె కూడా వేస్తాను. మామూలుగా మా అత్తగారు డాల్డాతో ఏగిస్తారండి. డాల్డా ఈ మధ్యన అస్సలు వాడటం లేదు. డాల్డా ఒక్కసారి వాడింది అలా ఉండిపోతుంది. డాల్డా కన్నా మేబీ నూనె బెస్ట్ అని అనిపించి ప్రతిదీ ఇప్పుడు నూనెలోనే చేయడానికి ప్రయత్నిస్తున్నాము. ఇలా ఏగించుకుంటున్నాం కదా, ఇది కొంచెం డార్క్గా అవ్వాలి. మామూలుగా అయితే మనకి మైదా పిండి తెల్లగా ఉంటుంది కదా, ఇంచుమించు గోధుమ రంగులోకి మనం ఏగిపోవాలి. నిలవుండే పూరీలు అనుకుంటున్నాం కదా, కొంచెం క్రిస్పీగా వస్తాయి. డార్క్ గోల్డెన్ బ్రౌనే చెప్పుకోవచ్చండి, అంతలాగా ఏగిపోవాలి. ఇదిగోండి, ఇలా ఈ కలర్ వచ్చాక మనం తీసేసుకోవాలి. మామూలుగా ఇది అప్పడాల్లాగా అనిపిస్తూ ఉంటుందండి, అలాగే ఉండాలి కూడాను. ఎందుకంటే నిలవ పూరి అనుకుంటున్నాం కదా, మనం నానబెట్టినప్పుడు మెత్తగా అయిపోద్ది. నూనె అంతా ఒక్క చుక్క కూడా ఇలా లేకుండా వాడి చేసుకుని అప్పుడు మనం డబ్బాలో వేసుకుని పెట్టేసుకోవడమేనండి. నిలవ అన్నాను కదా, ఒక 10 to 15 days అయినా ఇది నిలవ ఉంటుంది. మనం ఇది ఇరుపుకుంటే మనకి కొంచెం అది క్రిస్పీగా వస్తూ ఉంటుంది. మిగతాయి కూడా ఇలాగే వేయించేసుకుని మనం నిలవ ఉంచేసుకోవడమేనండి. ఇది నిలవ పూరి పాలపూరి చూపిస్తున్నాను. ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తేనేనండి ఇది అర్థమవుతుంది, లేకపోతే షోలే పూరికి ఇది చేశారేంటని అనుకుంటారు చాలామంది. ఇగోండి ఇప్పుడు నిలవ పాల పూరి అయితే నాకు రెడీ అయిపోయింది. ఇప్పుడు షోలే పూరి అన్నాను కదా, అంటే మనం కర్రీ కోసం పూరి టేస్ట్ కోసం నేను చెప్తున్నాను కదా, అది కూడా ఇప్పుడు ఒక పక్క ఏగించేసుకుంటున్నాను. చూసారా పొంగింది. ఇలా పొంగినా చాలండి. ఇప్పుడు నేను ఎందుకంటే ఇదే పిండితో నేను అది కూడా టేస్ట్ చూద్దాం, టిఫిన్ పని కూడా అయిపోద్దని అనుకుంటూ చేసింది కదా, అందుకు ఇలా పొంగినా చాలు అనుకుంటూ దాంట్లో ఇంకా నేను పెద్ద ప్రాసెస్కి వెళ్లకుండా ఆ పిండితోనే ఇలా పూరీలు చేసేసుకుంటున్నాను. ఒక పక్క కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు పూరీలు కూడా రెడీ అయిపోయింది. టిఫిను నిలవ పాల పూరి కూడా నాకు స్వీటు హాటు రెండు ఇవాళ అయిపోయిందని అనిపించి అది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను, షేర్ చేస్తున్నాను. ఇందులో ఇవాటి మా వ్లాగ్ని ఎలా ఉంది అన్నది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడు పాలపూరికి నేను పాలైతే తీసుకుంటున్నాను. ఇందులో మనం ఎప్పుడైతే మనం పాలపూరి తయారు చేసుకోవాలి అన్నప్పుడు కొంచెం పాలు తీసుకుని షుగర్ వేసుకుని కావాల్సినంత షుగర్ వేసుకుని ఒక్క ఏలపండు ఇలా దంచుకుని ఇందులో కలుపుకొని మనం నానబెట్టుకోవాలండి. మనం చేసుకున్న పూరి అది ఎప్పుడైనా అవ్వచ్చు. ఈరోజు మనం తింటాము అంటే మనం నానబెట్టేసుకోవడమే. అది నిలవని చెప్పాను కదా, అప్పటికప్పుడే అన్ని పూరీలు పాలల్లో వేసేయాలని లేదు, ఉండదు. ఇగోండి ఇప్పుడు ఇరిపితే చూడండి ఎలాగొస్తుందో, చక్కగా ఇరిగిపోతుంది. అలాగా క్రిస్పీగా మనం నానబెట్టుకుంటే చాలా మెత్తగా టేస్టీగా బాగుంటుంది. ఇలా నానబెట్టేసుకోవడమేనండి. మనకి ఎన్ని కావాలంటే అన్ని దానికి తగ్గట్టు పాలు పూరీలు వేసుకోవాలి. నేనైతే ఒక 2 పూరీలు అయితే వేసి మీకు చూపిస్తున్నాను.
మనం మనుషులు తిన్నదాన్ని బట్టి మనం వేసుకోవచ్చు. పాలు, పంచదార ఇలా ఏలపండు వేసుకుని నానబెట్టేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు టేస్ట్ చూడొచ్చు. కొంచెం నానాలి, నానాక అయితే బాగుంటుంది. ఇప్పుడు పూరీలు అయితే రెడీ అయిపోయి దీన్ని కర్రీతో నేను సర్వ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు టేస్టీ టేస్టీ శనగల కూర అయితే నాకు రెడీ అయిపోయింది. కొంచెం ఉల్లిపాయ, నిమ్మకాయ వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. నేనైతే ఇప్పుడు నిమ్మకాయ కాదు, ఉల్లిపాయలతో నేను సర్వ్ చేసుకుంటున్నాను. కావాలంటే మీరు నిమ్మకాయ కూడా వేసుకోవచ్చు. ఇదిగోండి పూరి చూసారా పొంగి ఎంత బాగుందో. ఇది టేస్ట్ చేయడానికి ఇంకా రెడీ అయిపోయినట్టే. మా పాలపూరి, పూరి, షోలే పూరి, షోలే మసాలా కర్రీ కూడా చూసారు కదా. ఇవాళ ఎలా ఉన్నది మాకు వ్లాగ్ అన్నది మీకు నచ్చితే లైక్, ఒక షేర్, కమెంట్ తప్పకుండా ఇవ్వండి. మీ లైక్, షేర్, కమెంట్ మాకు నెక్స్ట్ వీడియోస్ రీచ్ అవ్వడానికి, పోస్ట్ చేయడానికి మాకు ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నిజంగా సూపర్గా ఉందండి. ఈ రైనీ సీజన్లో తప్పకుండా ట్రై చేసుకోవాల్సిన రెసిపీ, ఎంజాయ్ చేయవలసిన రెసిపీ. మసాలా ఫ్లేవర్ మనకి సూపర్గా అనిపిస్తూ ఉంటుంది కదా రైనీ సీజన్లో. అంతేనండి ఇవాళ వీడియో నచ్చితే లైక్ చేయండి
కదా. అంతేనండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.